రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాల్లో కర్నూలు జిల్లా శ్రీ చైతన్య విద్యా సంస్థలు ప్రభంజనాన్ని సృష్టించాయని విద్యా సంస్థల ఏజీఎం సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఏజీఎం మాట్లాడుతూ మొత్తం ఆరు వందల మార్కులకు గాను కర్నూలులో ఐదు వందల తొంభై ఏడు ఒకటి, ఐదు వందల తొంభై ఆరు మార్కులు మూడు, ఐదు వందల తొంభై నాలుగు మార్కులు ఇద్దరికి, ఐదు వందల తొంభై మూడు మార్కులు ఒకరికి, ఐదు వందల తొంభై రెండు మార్కులు ముగ్గురికి, ఐదు వందల తొంభై ఒక్క మార్కులు ఇద్దరికి వచ్చాయన్నారు. ఐదు వందల తొంభై పైన మార్కులు పన్నెండు మంది సాధించారని, ఐదు వందల ఎనభై పైన నూట ఇరవై ఐదు మంది సాధించారని, ఐదు వందల డెబ్బై ఐదుకు పైన నూట డెబ్బై మూడు మంది, ఐదు వందల యాభైకి పైన మూడు వందల డెబ్బై ఎనిమిది మంది, ఐదు వందల పైన మార్కులు ఆరు వందల తొంభై మూడు మంది సాధించారని తెలిపారు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులకు అభినందిస్తూ ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, కృషి చేసిన ప్రిన్సిపళ్లకు, కోఆర్డినేటర్స్, డీన్స్, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ చైతన్య కర్నూలు జిల్లా ఏజీఎం సురేష్ ఆర్ఐలు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు పదవ తరగతి పరీక్ష ఫలితాలు వెలువడిన సందర్భంగా కర్నూలు జిల్లాలోని శ్రీ చైతన్య విద్యా సంస్థలు అందరూ విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ పాస్ మార్కులతో విజయం సాధించారు. అందులో టాప్ మార్కులతో ఎనిమిది మంది వచ్చారు. ఐదు వందల తొంభై ఏడు మార్కులతో ఇద్దరు విద్యార్థులు, ఐదు వందల తొంభై ఆరు మార్కులతో నలుగురు విద్యార్థులు, ఐదు వందల తొంభై ఐదుతో ఆరు మంది విద్యార్థులు, ఇలా అనేక మంది విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ పాస్ మార్కులతో విజయం సాధించి ప్రభంజనం సృష్టించారు. కర్నూలు టౌన్ విద్యా సంస్థల శ్రీ చైతన్య ఏజీఎం సురేష్ గారు అందరినీ అభినందించారు. ఈ సందర్భంగా మేము పాత్రికేయులకు, విద్యార్థులకు, విద్యార్థిని తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you very much. నా పేరు రెడ్డి, ఆర్ఐ, కర్నూలు జిల్లా శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
శ్రీ చైతన్య విద్యా సంస్థల కర్నూలు శాఖ ఈరోజే రిలీజ్ అయిన పదవ తరగతి ఫలితాలలో విజయ దుందుబి మోగించారని చెప్పడానికి ఆనందంగా తెలియజేస్తున్నాను. మా కర్నూలు ఏజీఎం గారు సురేష్ గారి ఆధ్వర్యంలో కర్నూలు డిస్టిక్లో అన్ని పదవ తరగతి బ్రాంచులు హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించారని తెలియజేస్తున్నాను. అలాగే డిస్టిక్ టాప్ మార్క్ అయిన ఐదు వందల తొంభై ఏడు, అలాగే సెకండ్ టాప్ మార్క్ అయిన ఐదు వందల తొంభై ఆరు నలుగురు విద్యార్థులు, అలాగే ఐదు వందల తొంభై ఐదు ఎనిమిది మంది విద్యార్థులు, ఐదు వందల తొంభై నాలుగు పన్నెండు మంది విద్యార్థులు, ఇలా ప్రతి శ్రీ చైతన్య బ్రాంచ్ నుంచి పదో తరగతి మార్కులు ప్రతి బ్రాంచ్ నుంచి కూడా టాప్ మార్కులు తెచ్చుకున్నారు. ఒక పదో తరగతే కాదు, ఐఐటి అయినా, జేఈ అయినా, నీట్ అయినా ప్రతి దానిలో మేమిచ్చే అత్యుత్తమమైన ఎడ్యుకేషన్ వల్ల ఎలాంటి మార్కులైనా ఎలాంటి ర్యాంకులైనా సాధించగలమని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. దీనికి పేరు పేరున మా టీచర్స్ అందరి తరపు నుంచి అలాగే మా మేనేజ్మెంట్కి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఆదరించిన తల్లిదండ్రులకి, కర్నూలులో ఉన్న ప్రజలందరికీ కూడా మా తరపు నుంచి ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Zonal academic coordinator, Kurnool జిల్లా. నా పేరు నాగేశ్వరరావు.
చెప్పిన తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న లక్ష్మి, శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు వచ్చిన పదో తరగతి విద్యార్థుల రిజల్ట్ చాలా ఆనందంగా ఉంది. మా శ్రీ చైతన్య విద్యా సంస్థలు మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. వంద శాతం ఉత్తీర్ణతతో మా పిల్లలందరూ వాళ్ళ ఉన్నత విద్యకు పాటుపడతారని కోరుకుంటున్నాను. ఇంతమంది పిల్లల్ని మేము చదివించడానికి మాకు తోడుగా మా ఏజెం సురేష్ గారు మమ్మల్ని చాలా ఆదరించారు. మా ఉపాధ్యాయులకు, మా యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రసన్న లక్ష్మి.